ఎందుకు ఇవ్వాలి? నా జోబులో నువ్వెవరు చెప్పేదానికి? ఎవరు నువ్వు చెప్పేదానికి? తమాషగా ఉంది. ఎవరు ఇచ్చారు నీకు అర్హత?
నీకు అధికారులు తల్లి నో క్వశ్చన్.
జరుగురా.
నేను పోకూడదా? అసెంబ్లీ పోకూడదా? సస్పెండ్ నువ్వు చెప్పుకో. వెళ్ళు వెళ్ళు. మర్యాద చెప్తున్నా, మర్యాద చెప్తున్నా.
మినిస్టర్. ఏమో దేవుడు గురించి చెప్తాను.
నేను అనేది
ఎట్లుంటారో చూస్తారు రేపు మీరు అందరూ ఎక్కడ ఉంటారు?
ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు? అన్ఫిట్ మిస్ వదులు.
అరే నువ్వు బుర్రలోరా యూస్
ఏమనుకుంటున్నావు? నువ్వు ఏమనుకుంటున్నావు?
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 ఎందుకు ఆపుతున్నావు అన్న?
ఎందుకు ఆపుతున్నావు?
అయిపోయింది ఇది. ఇది మరీ టూ మచ్ అయిపోయింది.
ఏదో పెట్టుకో, మనసులో పెట్టుకోవచ్చాను.
మరీ టూ మచ్ అయిపోయింది.
నువ్వు చీఫ్ మార్షల్, నువ్వు అన్ఫిట్ మిస్ చీఫ్ మార్షల్.
ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? మీరు మరీ టూ మచ్ అయింది మీకు.
అసెంబ్లీకి వెళ్ళకండి.
మీరు ఉండేది ఎవరి కోసము? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు?
మనం
ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? మీరు ఎవరు మీరు? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? ఏం అధికారం ఉంది ఆపేదానికి? ఏమే పేరు చెప్తారు. ఎట్లుంటారో చూస్తారు రేపు మీరు అందరూ ఎక్కడ ఉంటారు? మాకు చెప్తున్నారు.
ఎవరు చెప్పారు నీకు? అన్ఫిట్ మిస్ వదులు.
అరే నువ్వు బుర్రలోరా. ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? జరగండి, జరగండి, జరగండి. ఏం అధికారం ఉంది ఆపేదానికి? తమాషా అయిపోయింది మీకు. తమాషా అయిపోయింది మీకు. ప్రతిపక్ష నశించాలి అరాచక పరిపాలన. Save democracy, save democracy, save democracy, save democracy.
M L A car లోపలికి పంపించారు మీరు.
ఎమ్మెల్యే కొద్ది రోజులేనా, కొద్ది రోజులే, మళ్ళీ అందరూ చూపిస్తాం.
Down down police, down down police, down down police.
ఇంత ముందు అలౌ చేశాడు ఎమ్మెల్యేలను. ఎమ్మెల్యేలు ఎందుకు అలౌ చేశారండి? మాకు తెలీదా? ఇంతకుముందు ఎలా అలౌ చేశారు?
Down down police, down down police.
మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
Save democracy, police పోలీసులు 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 పోలీసులు.
నశించాలి, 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 నశించాలి. చేసేస్తాను. పేపర్లు మీరు చింపే అధికారం మీకు లేదు. ఎమ్మెల్యే హక్కులను, ఎమ్మెల్సీ హక్కులను పరిరక్షించే బాధ్యత మీది. ఏ రకంగా చేస్తారండి?
లోపలికి వెళ్ళిపోయి.